ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అంటే ఈరోజు మనం vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి, వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం Desember 1, 2, 3వ తేదీలో వీరి యొక్క
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతోంది, అలాగే వీరి యొక్క జీవితంలో జరగబోయే సంఘటనలు ఈరోజు దినఫలాల ప్రకారం ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అసలు ఎటువంటి ప్రమాదం అనేది మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు, దీనివల్ల మీరు మీ యొక్క జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మీరు మిగిలిన అంశాలు మనం చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయా, అదేవిధంగా ఎవరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అంతేకాకుండా మరో మంచి విషయం ఏంటంటే, మీరు ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రాశివారు అంటే vrushaba రాశివారు ఎవరైనా ఉంటే కూడా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక vrushaba రాశి వారి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే vrushaba రాశి వారు చాలా దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని పట్టుదల తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడును చూసుకున్న తర్వాతనే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ఇక జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి.
ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క జీవితానికి సంపూర్ణంగా అంటే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చినప్పటికీ అంటే మీకు సంతోషం కొంచెం వచ్చినప్పటికీ ఆనందం పొందుతున్నారండి. అంటే ఎంగేజ్మెంట్ ఎంజాయ్లో రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అంతేకాకుండా వృత్తి వ్యాపారాల్లో మీ యొక్క తండ్రి గారి సలహాతో మీకు సంతోషం ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ యొక్క రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేసే మీ యొక్క స్నేహితులతో కానీ బంధువులతో కానీ అంటే ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతోంది. మీ యొక్క మనసుకు ఉండేటువంటి ప్రెషర్ విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనని తాను గుర్తించే విధంగా సహాయం అనేది చేయడం. ఇక అనవసర పనుల వల్ల ఈరోజు మీ యొక్క సమయం అనేది అంతా కూడా వృధా అయిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని మీరైతే ఈ రోజుల్లో అంటే ఈ 2 రోజుల్లో దినఫలాల ప్రకారం కుటుంబంతో చాలా ఆనందంగా గడపడం అనేది జరగబోతోంది. అలాగే చాలా మంచి సమయం అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క దినఫలాల ప్రకారం vrushaba రాశి వారికి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక ముఖ్యంగా మీ విషయం అంటే ముఖ్యమైన వివరాల్లోకి వస్తే కనుక రేపటి రోజున అసలు ఎటువంటి ప్రమాదం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటుంది, దీనివల్ల ఎటువంటి సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది, అదేవిధంగా ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండు వరకు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా ఈ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అంటే మీరు అంతకాలంగా చాలా సఖ్యతగా ఉంటే అంటే మీరు సఖ్యమైనటువంటి నమ్మకమైనటువంటి వ్యక్తి చేతిలో మోసపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాదు మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధు సభ్యులు కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కూడా కలిసి ఉండేవారు కూడా అవ్వచ్చు, లేదంటే ప్రాణ స్నేహితులు కావచ్చు. ఈ విధంగా మీరు చాలా కాలం నుండి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు. అయితే చాలా కాలం అనేది ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ప్రమాదంలో కూరుకుపోయేటువంటి సమయం కనిపిస్తుంది, ముంచుకు వస్తుంది. మీరైతే దీని పట్ల చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. అదేవిధంగా ఈ రోజు అంటే మీకు అసలు ఏం జరుగుతుంది చెప్పకూడదు అనుకునేటువంటి అంశాలు ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోవద్దు. అటువంటి విషయాల వల్ల మీరు జాగ్రత్త పడాల్సిన సమయం. అదేవిధంగా చెప్పాలి, ఎవరితోనూ పడితే వారితో షేర్ చేసుకుని అసలు ఉన్నటువంటి విషయాలను బయట పెడుతున్నారని మూడో వ్యక్తికి ఒక వ్యక్తి గురించి దాన్ని షేర్ చేసుకోవడం అనేది ఉన్నట్లయితే కనుక అటువంటి విషయాలు ఒకరికో ఒకరి దగ్గర బయట పెట్టడం కానీ, లేదంటే మూడో వ్యక్తి దగ్గర బయట పెట్టడం కానీ, ఇటువంటి విషయాలైతే వీటి ద్వారా సమస్యలను క్రియేట్ చేయడానికి వారు మీ యొక్క జీవితంలో ప్రయత్నించబోతున్నారు. ఈ విషయం పట్ల మీరు జాగ్రత్త అనేది వహించాలి. అలాగే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఎవరి దగ్గరనైనా సరే మీ యొక్క పర్సనల్ విషయాలను కానీ, లేదంటే మూడో వ్యక్తి మధ్యలోకి తీసుకువచ్చే విషయాలు కానీ ఈ రోజుల్లో మీరు మాట్లాడడం చెప్పడం అనేది ఈ వ్యక్తుల దగ్గర జరగబోతోంది. కాబట్టి వారి పూర్తి భరోసా అనేది మీ మీద ఉండాలి. లేదంటే అటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో పెద్ద పెద్ద ప్రమాదాలు గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కేవలం మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను మాత్రమే వారికి మాత్రమే మీ గురించి చెప్పండి, మీ ఆలోచనలను చెప్పండి, మీరు నెక్స్ట్ చేయబోయే పనుల గురించి అయినా చెప్పండి. మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులకు ఎటువంటి సమాచారాన్ని ఇవ్వకండి. మీరు ఎంత దూరం పెడితే మీకు అంత మంచిది. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అంటే vrushaba రాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. అంతేకాకుండా శివుని యొక్క పారాయణం చేస్తూనే మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, లేదంటే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం, మీకు కుదిరినంత సమయం అంటే 108 సార్లు కానీ, లేదంటే మీకు సమయం లేదు అంటే గనక 108 టైమ్స్ ఒకవేళ కుదరదు అంటే మీరు 11 సార్లైనా జపించవచ్చు. అలా శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు జీవితంలో ఏవైతే మీరు పనులు అనుకుంటున్నారో అవి అవ్వకుండా ఉండి, ఏవైతే మీరు ఈ సమయానికి ఇవి పూర్తవుతాయి అని అనుకుంటూ ఉంటారు, కాకపోతే అవి పూర్తవ్వవు, అంటే ఆటంకాలు అడ్డులు అనేవి వస్తూ ఉంటాయి. సో అలాంటివి ఏమైనా పనులు మీవి మధ్యలోనే ఆగిపోయిన పనులు గనక ఉంటే, లేదంటే అవి అసలు జరగట్లేదు, మళ్ళీ మళ్ళీ వాయిదా పడుతున్నాయి అని అనిపిస్తున్నా కూడా మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని అలవాటు చేసుకోవడం, లేదంటే శివుణ్ణి ఆరాధించడం ఇది మొదలు పెడితే కనుక మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికే పూర్తవుతాయి. అయితే మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఆ విష్ణుని యొక్క అనుగ్రహం మనపై ఉండడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. ఇంట్లో అయినా సరే బయట అయినా సరే మనం ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఎలాంటి నెగిటివిటీకి తావు ఉండదన్నమాట. సో అలా మీకు విష్ణు సహస్రనామ పారాయణం అనేది మేలు చేస్తుంది. అంతేకాకుండా మీరు పశుపక్షాదులకి, మూగజీవాలకి తినడానికి ఆహారం, అలాగే తాగడానికి నీటిని ఏర్పాటు చేసినట్లయితే గనక మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ ఇష్ట దైవారాధన లేదంటే కుల దైవారాధన ఇవన్నీ చేసుకుంటూ ఉండడం వల్ల మీ జీవితంలో అంతా సస్యశ్యామలంగా ముందుకు సాగుతుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి vrushaba రాశి వారి గురించి ఈ వీడియోలో. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి Desember 1, 2, 3 తారీఖుల్లో వారికి ఊహించని vartha తెలియబోతోంది. కాబట్టి ఆ vartha ఎలాంటిది, అలాగే దానికి సంబంధించిన పరిహారాలు ఏం పాటించాలి, అలాగే వారు ఏ విషయంలో జాగ్రత్త పడాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.